ఉగ్రవాదం बोलो भारत माता के, बोलो भारत माता के। పాకిస్తాన్, పాకిస్తాన్, ఉగ్రవాదం, ఉగ్రవాదం. జై భారత్, జై భారత్. పాకిస్తాన్, పాకిస్తాన్, ఉగ్రవాదం, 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 ఉగ్రవాదం. పాకిస్తాన్. బోలో భారత్ రామ్, జై శ్రీరామ్. ఉగ్రవాదం, ఉగ్రవాదం. పాకిస్తాన్, పాకిస్తాన్, పాకిస్తాన్. బోలో భారత్. పాకిస్తాన్, ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం. పాకిస్తాన్, పాకిస్తాన్. బోలో భారత్ మాతా కే, బోలో భారత్ మాతా కే. జై శ్రీరామ్.
ఏదైతే ఘటన జరిగిందో అది తీవ్ర బాధాకరం. దేశంలో అన్నదమ్ములుగా కలిసిమెలిసి బతుకుతున్నప్పుడు ఏదైతే నిన్న తీవ్రవాదుల చేతిలో ఇరవై ఆరు మంది భారతీయులు జమ్మూ కాశ్మీర్ అందాలను చూడడానికి పహల్గామ్ వెళ్ళడం జరిగింది. అక్కడ ఉగ్రవాదులు దొంగతనంగా, దొంగబాటు చర్యగా వచ్చి వారిని దారుణంగా కాల్పులతో చంపడం అనేది తీవ్రంగా పరిగణించాల్సిన విషయం. ఎందుకంటే భారతదేశంలో ఇన్ని రోజులు ఎలాంటి ఉగ్రవాద చర్యలు జరగలేవు. కానీ ఈ మధ్య కాలంలో మళ్ళీ ఉగ్రవాదం అనేది తెరపైకి రావడం చాలా తీవ్రమైన విషయంగా పరిగణించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కరూ, భారతీయులందరూ ప్రతి ఒక్కరు కూడా రేపొద్దున ఎలాంటి సంఘటన జరిగినా మనం అందరం ఐకమత్యంగా ఏకతాటిపై ఉండి దాన్ని ప్రతిఘటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పాక్ పాకిస్తాన్పై మనం ఎలాంటి చర్యలైనా తీసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి మనం కూడా మన వంతు సహాయం దేశం కోసం ఏదైనా ఆపద సమయంలో మన వంతు సహాయం ఏదైతే చేయగలుగుతామో, ఎంతవరకైతే చేయగలుగుతామో మన చేతనైనంత మన దేశం కోసం చేయాల్సిన అవసరం కం తప్పకుండా ఉంది. ప్రతి ఒక్కరూ ఐక్యతగా ఉండి దేశం కోసం మనం ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధపడాలి, అదేవిధంగా మనం ముందుండి పోరాడడానికైనా సిద్ధపడాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ thank you.
మొన్న కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదానికి నిరసనగా ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించాము. అందులో మా ఊరి ప్రజలు అందరూ మాకు సహకరించారు. అందరు.
స్టార్ట్. కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడిని భారతదేశ ప్రజలుగా హాజిపల్లి గ్రామంలో ఉన్న యువకులమందరం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మా దేశంలో ఎన్ని ఏ, చెడు కార్యక్రమాలు జరిగినా, ఏం జరిగినా దానికి ప్రభుత్వం తిప్పికొట్టే ప్రయత్నం చేస్తుంది. ఉగ్రదాడులు ఇంతకుముందు జరిగిన వాటిని కూడా తిప్పికొట్టింది. ఇటువంటి దాడులు ఎప్పటికి జరిగినా దేశ పౌరులుగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తాం. ఇటువంటి దాడులు జరగకుండా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుందని మేము నమ్ము భావిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
స్వతంత్రం వచ్చి ఇన్ని రోజులైనా మళ్ళా ఇలా ఇలా జరుగుతుందని ఎప్పుడు అనుకోలేదు మనము. అలా కావద్దు ఎప్పుడు. మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మస్తు రూల్స్ రాసిపోయారు, దాని ప్రకారం అందరికీ తెలుసు అది కూడా. దానికి నా యొక్క ధన్యవాదములు. మన గ్రామం నుంచి ఇచ్చిన ఇచ్చేసిన చిన్నపిల్లలకు, పెద్దలకు మరియు గ్రామ పెద్దలకు, చిన్నలకు అందరికీ నా నమస్కారములు. జై భారత్, జై జై భారత్.
జరిగిన ఉగ్రదాడికి మన భారతీయులు ఇరవై ఆరు మంది చనిపోయారని తెలిసింది. దాని సన్ దానివల్ల మా హాజిపల్లి గ్రామంలో కొవ్వొత్తి ర్యాలీ తీసినాము. దానికి చిన్నోళ్ళు పెద్దలు అందరూ హాజరయ్యారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఇలాంటి దాడులు జరగకుండా మన ప్రభుత్వం భారతీయులు చూసుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.
ఏం పేరు నీ పేరు?
జై భారత్. నా పేరు నితిన్,
ఏం పేరు? ఎన్ని క్లాస్ చదువుతున్నావు?
ఇప్పుడు టెన్త్ క్లాస్,
Tenth class. అంటే టీవీలో చూడలేదా జరిగింది?
నమస్కారం, నా పేరు రిషికేష్, మాది హాజిపల్లి గ్రామం. ఈ ఈరోజు మన నిన్న మన జమ్మూ కాశ్మీర్లో ఉగ్ర ఉగ్రదా ఉగ్రవాద దాడి జరిగింది.
జమ్మూ కాశ్మీర్.
ఇరవై ఆరు మంది మన భారతీయులు అందరూ చనిపోయారు. కానీ ఇంకా మన ప్రభుత్వం దాని గురించి స్పందించి అలాగే మరీ ఇంకా ముందుగా ఇలాంటి జరగకుండా చూడాలని చెప్పి కోరుకుంటున్నాం. జై జవాన్, జై భారత్.